ఓం నమ శివాయ. మనము ఇప్పుడు శ్రీశైలంలోని టూరిస్ట్ బస్ స్టాండ్ వద్ద ఉన్నాము. ఇక్కడ అనేక మంది భక్తులు టూరిస్టు బస్సులలో ఇక్కడికి శ్రీశైలం వస్తూ ఉంటారు. ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళు ఏంటంటే ఇక్కడ ప్లాస్టిక్ అనుమతి లేదని చెప్పేసి ఒక చట్టాన్ని రూపొందించడం జరిగింది. ఇంతవరకు చాలా బాగుంది. ఇది ఒక ఫారెస్ట్ ఏరియా, ఇక్కడ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ ఉంది కాబట్టి దీన్ని పరిరక్షించాల్సిన బాధ్యత మనందరము పైన ఉంది. వాళ్ళకి సహకరించాల్సిన బాధ్యత కూడా మనందరి పైన ఉంది. ఇంతవరకు చాలా అద్భుతంగా ఉంది, బాగుంది. కానీ ఫారెస్ట్ వాళ్ళు విచిత్రంగా ఒక బస్సు వస్తే ఆ బస్సులో ఉండే ప్లాస్టిక్ ఏదైతే ఉంటుందో ఇక్కడ నుంచి ఒక 50 కిలోమీటర్ల దూరంలో ఉండే దోర్నాల వద్ద ఆపి, అప్పుడే అమ్మ ఇది ఫారెస్ట్ ఏరియా స్టార్ట్ అవుతుంది, ఇక్కడ నుంచి ఎటువంటి ప్లాస్టిక్ కూడా లోపలికి వెళ్ళకూడదు, కాబట్టి ఏదైనా ప్లాస్టిక్ ఉంటే అంతా కూడా తీసేసి ఆ డస్ట్బిన్లో వేసేయండి అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది 3 సంవత్సరాల క్రితం. కానీ ఇప్పుడు అవన్నీ మర్చిపోయిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పుడు ఏ టూరిస్ట్ బస్సు వస్తే ఆ టూరిస్ట్ బస్సు దగ్గరికి పోవడము, వాళ్ళ దగ్గరికి ఫైన్లు వేయడము, వాళ్ళ దగ్గర మీ బండిని సీజ్ చేస్తాము, మీరు 20,000 ఫైన్ కట్టండి, 30,000 ఫైన్ కట్టండి వాళ్ళు బెదిరించడము. అయ్యప్ప స్వాములు, శివస్వాములు ఎంతోమంది భక్తులు శ్రద్ధలతో వచ్చే పుణ్యక్షేత్రానికి హిందూ భక్తుల్ని ఈ విధంగా వేధించడము ఎంతవరకు సబబు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. దయచేసి ఫారెస్ట్ అధికారులు తక్షణం మీరు ముందు ఇటుపక్క మన ముననూరు కానీ అటుపక్క ఇటుపక్క దోర్నాల్లో కానీ మీరు మీ సిబ్బందిని ఏర్పాటు చేసి అక్కడ అవగాహన కల్పించి అక్కడ మీరు డిస్పోజ్ చేయకుండా శ్రీశైలం వచ్చిన తర్వాత వాళ్ళని వేధించడము, వాళ్ళని ఇబ్బందులకు గురి చేయడం, వాళ్ళని భయాందోళనకు గురి చేయడము ఇది ఎట్టి పరిస్థితుల్లో సమంజసం కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. భారతీయ జనతా పార్టీ తరఫున ఇటువంటి చర్యలు కనుక మళ్ళీ కనుక చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించము. తక్షణమే ఫారెస్ట్ అధికారులు మీ యొక్క ఉద్యోగ ధర్మాన్ని కరెక్ట్గా చేయండి. తర్వాత మీరు ఏదైనా సరే చర్యలు తీసుకోండి. మేము అప్పుడు కూడా మేము కూడా సహకరిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాము. ఇటువంటి చర్యలు మరి పునరావృతం కాకూడదని చెప్పేసి తెలుపుతా ఉన్నాను. బోలో భారత్ మాతాకి జై.
జై.